తెలంగాణ భవన్లో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలైతే జరిగినాయి. దాంట్లో మరీ ముఖ్యంగా ఆ ఎవరు కేటీఆర్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచిండు. ఎందుకంటే అక్కడికి వచ్చి ఆటో డ్రైవర్లకు సంబంధించి ప్రధానంగా కూడా చాలా మందికి కూడా అక్కడ పూర్తి స్థాయిలో డ్రైవర్ల ఆటో డ్రైవర్లకు లక్ష రూపాయల కవరేజీ విధంగా ప్రమాద బీమా పత్రాలతో పాటుగా ఇటు వికలాంగులకు వీల్ చైర్ పంపిణీ కూడా ఇవ్వడం అనేది ప్రత్యేకంగా కూడా ఒక అక్కడ ఏంది అంటే ఒకరి పుట్టినరోజు సందర్భంగా, అంటే రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రులు తెలంగాణ ఉద్యమ నేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టినరోజు సందర్భంగా ఎంతో మంది కొంతమందికి లాభం చేకూరింది. దాంతోపాటు నిన్న రాష్ట్ర వ్యాప్తంగా కూడా రక్తదాన శిబిరాలు చేసిలు. ఆ రక్తదాన శిబిరాలు చేయడం వల్ల ఎవరికి ఒక ప్రాణం నిలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే వీల్ చైర్లు కానీ ప్రమాద బీమా కానీ కొన్ని చోట్ల ఆర్థికంగా లేని కుటుంబాలకు కూడా అందించడం అనేది ఒక మంచి పరిణామం. ఒకరి పుట్టినరోజు, కేసీఆర్ పుట్టినరోజు ఆయన ముఖ్యమంత్రిగా లేకున్నా కూడా ఆయన రోజు ఒక రకంగా చెప్పాలంటే ఎంతో ఎన్నో కుటుంబాలకు కూడా ఆసరా అవుతున్నది.